ఇందులో ఒక్కొక్క చక్రవర్తి ఎంతో తపస్సు చేసినటువంటి వారు. అటువంటి ఇక్ష్వాకు వంశానికి మీ పిల్లని ఇవ్వడానికి మీకేం అభ్యంతరం లేదు కదా అని అడిగితే ఎంతో సంతోషించి జనక మహారాజు, మీరు ఇంత ప్రేమతో మీరు నా కుమార్తెని కోడల్ని చేసుకునే ముందు మీ వంశాన్నంతటినీ కూడా వశిష్ఠ మహర్షి చేత నాకు చెప్పించారు. నేను కూడా నా వంశాన్నంతటినీ చెప్పి మీకు ఆమోదయోగ్యమైతే అప్పుడు పిల్లని ఇవ్వడం మర్యాద. అందుకని నేను కూడా నా వంశక్రమాన్నంతటినీ చెప్తానని జనక మహారాజు గారే స్వయంగా లేచి చెప్పాడు. మా వంశంలో మొట్టమొదటి వాడు నిమి, నిమికి మిధి, మిధికి ఉదావసుడు, ఉదావసుడికి నందివర్ధనుడు, నందివర్ధనుడికి సుకేతువు, సుకేతువుకి దేవరాతుడు, దేవరాతుడు ఆ వంశంలో ఆరోవాడు. ఆరోవాడైనటువంటి దేవరాతుడు పరిపాలన చేస్తున్న కాలంలోనే పరమేశ్వరుడు శివధనస్సుని వాళ్ళ ఇంట్లో న్యాసంగా ఉంచాడు. ఆ శివధనస్సే సీతారామ కళ్యాణానికి కారణమైంది. కాబట్టి ఆరవ వాడు దేవరాతుడు. దేవరాతుని యొక్క కుమారుడు బృహద్రథుడు, బృహద్రథుని కుమారుడు మహావీరుడు, మహావీరుడు కుమారుడు సుధృతి, సుధృతిని సుధృతి యొక్క కుమారుడు దుష్టకేతువు, దుష్టకేతువు యొక్క కుమారుడు హర్యశ్వుడు, హర్యశ్వుడి కొడుకు మరుడు, మరుడి కొడుకు ప్రశిష్యుడు, ఆయనకి ప్రతీంధకుడు, ప్రతీంధకునికి కీర్తి రా కీర్తి రథుడు, కీర్తి రథుని తర్వాత వచ్చిన వాడు దేవమీఢుడు, దేవమీఢునికి విభుదుడు, విభుదునికి మహీధ్రకుడు, మహీధ్రకునికి కీర్తి రాతుడు, కీర్తి రాతునికి మహారోముడు, మహారోముడికి స్వర్ణరోముడు, స్వర్ణరోముడికి హ్రస్వరోముడు, హ్రస్వరోమునికి ఇద్దరు కుమారులు, పెద్దవాడు జనకుడు, రెండవ వాడు కుశధ్వజుడు. మేమిద్దరం అన్నదమ్ములం. నాకు అయోనిజగా లభించినది సీతమ్మ, నా కుమార్తె ఊర్మిళ. సీ నాన్నగారి నిర్ణయం, మా నాన్నగారి నిర్ణయంలో తప్పుండదు అని రాముడు సీతమ్మని మొట్టమొదట ప్రేమించాడు. కానీ సీతమ్మ ఈయన నా భర్త అంతే, ఆ కారణానికి ఆయనని దైవం కన్నా ఎక్కువగా ప్రేమించింది. కాలక్రమంలో కేవలంగా ఏదో ఎంతసేపు దశరథుడు భార్యని చేశాడని ప్రేమించడం కాదు, ఆమె తన గుణముల చేత రాముడిని అనువర్తించి అంత గొప్పగా రాముడి హృదయంలో స్థానం పొందింది. మీరు చూడండి, ఇప్పటికీ లక్ష్మీనారాయణుల్ని చూస్తే లక్ష్మీదేవి నారాయణమూర్తి యొక్క కాళ్ళొత్తుతూ ఉంటుంది. లక్ష్మీ మహీత ననురూప నిజానుభావ నీళాది దివ్య మహిషీకర పల్లవానాం ఆరుణ్య సంక్రమణత కిల సాంద్ర రాగౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. సప్రేమ భీతి కమలాకర పల్లవాభ్యాం సంవాహనేపి సపతిక్రమమాదదానౌ కాంతామవాంగ్ మనసగోచరసౌ కుమార్యౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటారు. ఆవిడ ఆయన కాళ్ళొత్తుతోందన్న మాటకు అర్థం ఆయనని ఆవిడ అనువర్తిస్తుంది. ఆయన నిజానికి కాళ్ళ దగ్గర కాదు కూర్చోపెట్టుకున్నది, గుండెల్లో కూర్చోపెట్టుకున్నాడు. అంటే ఆయన హృదయంలో స్థానాన్ని సంపాదించుకుంది. అందుకే ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణి పల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం అంటారు. అంతటి అన్యోన్య దాంపత్యానికి ప్రతీక సీతారాములు. కాబట్టి సీతమ్మ గుణములు చూసి రాముడు మరింత
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం మారుతీం నమత రాక్షసాంతకం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. బ్రహ్మర్షి గురువు గారు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, వేదికనున్నటువంటి పెద్దలు, ఇక్కడ సీతారామ కళ్యాణానికి చూడడానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా నా నమస్కారాలు. వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వచనాలన్నీ కూడా మీకు ఉండాలని నేను మనసారా కోరుకుంటూ, బ్రహ్మర్షి గురువు గారు చాగంటి కోటేశ్వరరావు గారు సీతారామ కళ్యాణం గురించి అత్యద్భుతంగా వివరించిన తర్వాత ఎక్కువ సమయం తీసుకోకుండా సీతారామ కళ్యాణాన్ని ప్రత్యక్షంగా మీరు చూస్తే చాలా చక్కగా ఉంటుంది. ఈ సీతారామ కళ్యాణాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ కోదండరామి స్వామి ఆలయం ఒంటిమిట్ట నుంచి అర్చకులు, వేద పండితులు, అన్నమాచార్య కళాకారులు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చి ఈ కదిరి పట్టణంలో సీతారామ కళ్యాణాన్ని చేస్తూ ఉన్నారు. ఈ సీతారామ కళ్యాణంలో ప్రతి ఘట్టానికి అన్నమాచార్యుల వారు రచించినటువంటి కీర్తనలను మేళవిస్తూ కళ్యాణం జరుగుతూ ఉంది. కళ్యాణాన్ని అందరూ కూడా వీక్షించి సీతారాముల కళ్యాణ సీతారాముల వారి మరి వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వచనాలు తీసుకొని వెళ్ళాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం నమో వెంకటేశాయ.